ఈ కేసు వేయడంలోని మూల అంశం ఏంటి? ఎందుకు కేసు వేశారు? ఏ అంశం మిమ్మల్ని ప్రేరేపించి ఈ రకంగా కేసు వేయడానికి మీకు దోహదపడింది అని అడిగితే ఏం చెప్తారు?
సార్, అది యాక్చువల్గా మేము వేసింది కేసులో మాకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయాడని ఆ వ్యక్తి గురించినటువంటి వీడియోస్ చూస్తే అతనిచ్చిన స్టేట్మెంట్ తనకు తాను ఏమన్నాడంటే, నాకు కులం లేదు మతం లేదు, కులం లేదు మతం లేదు అని చెప్పినటువంటి అతనికి అన్ని కులాల నుంచి అన్ని మతాల నుంచి మద్దతు రావడము, అంతమంది రావడము, అది నాకు ఆశ్చర్యం అనిపించింది.
ఓకే.
రెండోది, ఎవరైతే ఈ కేసుకు సంబంధించి మరి మా యొక్క హ్యూమన్ రైట్స్ యాంటీ క్రైమ్ అసోసియేషన్కి సంబంధించిన మెంబర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళాడు, అక్కడ చూశాడు. అది చూసి అతనికి అది యాక్సిడెంట్ కాదు, ఎందుకంటే యాక్సిడెంట్ అయితే ఈ రకమైనటువంటి గాయాలు అవ్వవు, అతనికి అనుమానం వచ్చింది. తర్వాత ఆయన అక్కడి నుంచి ఏదైతే యాక్సిడెంట్ స్పాట్ ఉందో అక్కడికి వెళ్ళి చూశాడు. అక్కడ కూడా అవి సీన్ ఆఫ్ ఇన్సిడెంట్ చూస్తే ఇది యాక్సిడెంట్ లాగా లేదు అని చెప్పి ఆయన నాకు ఫోన్ చేసి ఏమంటే చెప్పడం జరిగింది. సో ఏం చేద్దామంటే ఏం చేద్దాం, ఏం జరుగుతుందో వేచి చూద్దామని చెప్పేసి నేను అతనితో మాట్లాడాను. ఎందుకంటే మాదొక human rights anti crime association అనేది ఉంది. ఇది ఒక కులం ఒక మతం వాళ్ళు చనిపోతే రెస్పాండ్ అవ్వాలని ఒక వర్గం వాళ్ళ కోసం మేము పనిచేసేది కాదు.
ఓకే.
అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి ఎవరికి అన్యాయం జరిగినా మేము స్పందించవలసిన బాధ్యత మాకుంది. అందులో భాగంగా ఛత్తీస్గఢ్కి వెళ్ళాము, మణిపూర్కి వెళ్ళాము, మా వంతు మేము చేయగలిసిన మా పనులు మేము చేశాము. బీరేన్ సింగ్ మీద కూడా మేము సుప్రీంకోర్టులో కంప్లైంట్ ఇచ్చాము. మణిపూర్ సీఎం, మాజీ సీఎం మీద అక్కడ కంప్లైంట్ ఇచ్చాము. ఆ విషయాలన్నీ కూడా తెలుసు. అయితే ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఆ డెత్ అనేది, సారీ, వాళ్ళు చెప్పినటువంటి యాక్సిడెంట్ అనేది ఏదైతే ఉందో అది యాక్సిడెంట్ కాదు, ఇది మర్డరే అని చెప్పేసి మా హ్యూమన్ రైట్స్ మెంబర్ అయినటువంటి నాగేశ్వరరావు ఆ రోజు కన్ఫర్మ్ చేసుకొని ఆ రోజు సిఐ గారికి చెప్పారు.